Hello అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా tasty గా తయారు చేసుకునే chicken fry. ఈ chicken fry బిర్యానీ, పులావ్ వేటిలోకైనా సరే చాలా tasty గా ఉంటుంది. అలాగే తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. Chicken fry తయారు చేసుకోవడానికి ముందుగా హాఫ్ కేజీ chicken తీసుకొని క్లీన్గా వాష్ చేసుకొని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్, వన్ టేబుల్ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon chicken masala, one tablespoon అల్లం వెల్లుల్లి పేస్ట్, వన్ టేబుల్ స్పూన్ పెరుగు, అరచెక్క నిమ్మరసం వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న చికెన్ని ఒక గంట పాటు పక్కన పెట్టుకోవాలి, లేదంటే డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా పర్వాలేదు. ఒక గంట తర్వాత స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని ఒకటిన్నర tablespoon oil, half teaspoon నెయ్యి వేసుకొని ఆయిల్ కొంచెం వేడయిన తర్వాత ఒక బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, చిన్న దాల్చిన చెక్క వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మూడు పచ్చిమిరపకాయలు చీల్చుకొని వేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇప్పుడు chicken మొత్తం బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాయిల్ చేసుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి వచ్చేస్తుంది. ఇలా వాటర్ అంతా బయటకు వచ్చిన తర్వాత మూత తీసి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, chicken మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అలాగే పుదీనా ఆకులు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఫైవ్ మినిట్స్ పాటు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, chicken fry రెడీ అయిపోయినట్టే. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you for watching.